హాయ్ అండి. Kolkataలో అయితే దుర్గా పూజలు చాలా గ్రాండ్ గా జరుగుతాయి. దుర్గా పూజలు పాండాలు చూడడానికి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో చూడండి. ఆయన డ్యూటీ నుంచి వచ్చే టైంకి ఎయిట్ థర్టీ అయిపోయింది. మేము మా క్వార్టర్స్ నుంచి అయితే నైన్కి అయితే బయలుదేరాము. మా క్యాంప్ అంతా ఎంత సైలెంట్ గా ఉందో చూడండి. క్యాంపులో నుంచి లాంగ్ జర్నీ ఉన్నవి నిన్ననే చూసేసాము. ఈ రోజు అయితే కొంచెం దగ్గరలో ఉంటాయి. ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది అనమాట మా క్యాంప్ నుంచి ఇక్కడికి రావడానికి. దుర్గా పూజ అనేది మా క్యాంపుకు దగ్గరలోనే ఉంటుంది. చిన్న విలేజ్, ఆ విలేజ్ లో జరుగుతుంది. చిన్న విలేజ్ అయినా చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. మేమైతే సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయాము. చాలా జనాలు ఉన్నారు. కార్డు చూపిస్తే పంపించారనమాట. ఇక్కడ ఈ ఇయరే మాత్రం నేను ఎంత జనాలు చూసేది. లాస్ట్ టూ ఇయర్స్ వచ్చామంటే ఇంతగా అయితే ఉండేవాళ్ళు కాదు, ఉండేవాళ్ళే గానీ వెహికల్స్ కి ఏవి కూడా అలౌ చేయరనమాట. కాస్త దూరంలోనే ఉంచేవాళ్ళు. మేమైతే కొంచెం పార్కింగ్ లో పెట్టేసి అయితే నడుచుకుంటూ వచ్చాం ఒక కిలోమీటర్ వరకు. అసలు లోపలికి వెళ్తుంటే మిలమిల మెరిచిపోతుంది అనమాట. మొత్తం గ్లాస్ సెట్టింగ్ చేశారు. ఇక్కడ దుర్గా బొమ్మ కూడా నాకు చాలా బాగా నచ్చింది. గోల్డెన్ కలర్స్ లో వచ్చి చాలా బాగా పెట్టారు. వీళ్ళు ఇంత గ్రాండ్ గా దుర్గా బొమ్మ పెడతారు కానీ ఇక్కడ పూజ చేయరనమాట. సైడ్ లో అయితే చిన్నగా బొమ్మ పెట్టి అయితే మళ్ళీ పూజ చేస్తారు. మొత్తం డెకరేషన్ అంతా చిన్న అద్దాలు పెట్టి అయితే చేశారు. అవి పేపర్సా లేదా అద్దాలు అనేది నాకు తెలియదు కానీ లోపలికి వెళ్తే మాత్రం మెరిసిపోతుంది. ఇక బయటకు వచ్చాక బయట మాత్రం చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాగే చిన్న షాపులు అయితే పెట్టారనమాట. మా పిల్లలకైతే ఇక్కడ ఏం తీపించలేదు. మేమైతే వేరే పాండాలు చూడడానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ లైట్ డెకరేషన్ చూడండి, హైవే కూడా వదలలేదు మనట. ఎక్కడ చూసినా లైట్ డెకరేషన్ తోని ఈ ఫైవ్ డేస్ అయితే మెరిసిపోతూనే ఉంటుంది. ఈ పూజ మాత్రం మేము వెళ్ళే మార్కెట్ దగ్గరలో పెట్టారనమాట. ఇది చాలా దగ్గరే, మార్కెట్ కి వెళ్ళే దారిలో ఉంది ఇది. ఇక్కడ పూజ మాత్రం లాస్ట్ టూ ఇయర్స్ మాత్రం చాలా సింపుల్ గా పెట్టారు. ఇప్పుడు మాత్రం చాలా గ్రాండ్ గా పెట్టారనమాట. ఈ పాండల్ డెకరేషన్ అయితే మనకి చేటలు ఉంటాయి కదా, చేటలు, బుట్టలు, పెద్ద పెద్ద తట్టిలతోనైతే పెట్టారు. ముందుగా అయితే గుర్రానికి అయితే ఏర్పాటు చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది. వెనక సైడ్ అయితే మాత్రం చిన్న బొమ్మలు అయితే పెట్టారనమాట. ఇవన్నీ చేటల్లో అల్లుతారు కదా, దాంతోనే అనమాట. చేపలు వస్తాయి కదా మనకి, దానిని కలర్స్ అయితే వేసి పెట్టారు. ఇది లోపల కూడా చాలా బాగుంది. ఇది మాత్రం ప్లాస్టిక్ అనమాట. ఇక్కడ మార్నింగ్ టైం అయితే పూజలు అవుతాయి, ఈవినింగ్ కూడా అవుతాయి. నేను మార్నింగ్ అయితే వచ్చాము, నేను మా ఆయన, మా పిల్లాడు చిన్నోడు. మా పెద్దోడు అయితే రాలేదు. అది కూడా ఈవినింగ్ టైం అయితే ఇంకా లైటింగ్ సెట్లతో చాలా బాగుంటుందని అయితే మళ్ళీ వచ్చాము. ఇక్కడ మాత్రం లోపల జనాలు మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఇక్కడ చేసే పూజ చేసే అతను మాత్రం ఎలా డాన్స్ చేసి పూజ చేస్తున్నారు చూడండి. అమ్మవారికి హారతి ఇచ్చారనమాట, ధూపం వేస్తున్నారు. అక్కడ సైడ్ లో నుంచి డప్పుల సౌండ్ వస్తూ మాత్రం ఇతను మాత్రం పాటలు పాడుతూ డాన్స్ చేస్తూనే ఉన్నారు. బయటకు వచ్చేసరికి ఇక్కడ మేళాలు అయితే ఏమీ పెట్టలేదనమాట. ఇది మార్కెటే కాబట్టి ఆల్రెడీ ఎక్కువ షాపులే ఉంటాయి.
ఇక్కడ సింగింగ్ కాంపిటీషన్ మళ్ళీ లేదంటే సింగర్స్ ను మాత్రం పెట్టయితే ప్రోగ్రామ్ అయితే రన్ చేస్తున్నారు. ఇంకా దారిలో ఇంకొక పాండల్ ఉందంటే చూడడానికి అయితే వెళ్ళాము. మా ఆయన అయితే పార్కింగ్ ప్లేస్ లో అయితే బైక్ పెట్టడానికి వెళ్ళారు. ఇక అయితే నేను అయితే వీడియో తీస్తున్నా. పాండల్ అంతా చూడడానికి చాలా బాగుందనమాట. మొత్తం జలకన్యలతో నింపేశారనమాట. చేపలు, జలకన్యలు చూడడానికి ఇలా ఉందగానే దగ్గర నుంచి అంతా చిన్న చిన్న వల ముక్కలు పెట్టారు. డెకరేషన్ మాత్రం ఓవరాల్ గా సూపర్ గా ఉంది. మొత్తం సముద్రం లాగా సెట్ చేసి జలకన్యలను అయితే పెట్టారు. ఇది రోడ్డు పక్కనే పెట్టడం వల్ల అయితే ప్లేస్ ముందుకైతే ఏం పెద్దగా లేదు. ఇక లోపల చూసే టైంకి కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. ఇంకా బాగుంది లోపలైతే. ఈ ప్లేస్ లో ఈ పాండలు పెట్టడం ఇది ఫస్ట్ టైం అనమాట. మేము టూ ఇయర్స్ వచ్చాం లాస్ట్, అప్పుడైతే ఏం లేదు. ఇక్కడైతే ఈ ఇయరే పెట్టారు. లోపలంతా కూడా జలకన్యలు, చేపలు, ఆ కలరింగ్ చాలా అదిరిపోయింది అనమాట. మొత్తం ఇవంతా చిన్న చిన్న వల పీసుల్లా ఉంటాయి కదా, అవి పెట్టారు. ఇక్కడ కూడా రెండు దుర్గామాతలు పెట్టారు. కిందనున్న దుర్గామాతకి అయితే పూజలు చేస్తున్నారు. పైన ఉన్నదైతే నార్మల్ గా పెట్టున్నారనమాట. ఇక్కడ బయటకు వచ్చేసరికి ఒక శివుని పెట్టున్నారు. అది కిందకి పైకి వస్తుంటే మా చిన్నోడు మాత్రం ముందుగా దూరం నుంచి చూసి సరదా అయ్యాడు. కానీ మళ్ళీ ఇక్కడ దగ్గరకు వస్తే మాత్రం భయపడుతున్నాడు. కానీ ఇక్కడ సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారనమాట. మాకు కూడా బాగా నచ్చింది. అక్కడే మేమైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉండిపోయాము. మా పిల్లలు కూడా వాళ్ళు సరదాగా చూస్తుంటే సరే అనేసి మేము కూడా కాసేపు అయితే అక్కడే ఉన్నాం.
ఈ శివుని బొమ్మ దగ్గర అయితే మాత్రం పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. చేయి పట్టుకోవడానికి ట్రై చేయడం చాలా బాగా చేశారనమాట. ఈ పాండలు అయితే ఇంకో విలేజ్ అనమాట. చిన్న విలేజ్ దగ్గర అయితే పెట్టారు. చాలా పెద్దగా పెట్టారు. మేమైతే ఎప్పుడు రాలేదు ఇక్కడికైతే ఈ ప్లేస్ కి. ఈ సంవత్సరం వచ్చాం కానీ చాలా జనాలు ఉండడం మేమైతే లోపలికి కూడా వెళ్ళలేదు. ఇక్కడికి కొంతమంది మా క్యాంప్ నుంచి వచ్చారు. వాళ్ళతో మా ఆయన మాట్లాడుతుంటే నేను మాత్రం మా పిల్లలకైతే ఐస్ క్రీమ్ తినిపించాను. ఇక్కడ కూడా కొంచెంగా షాపులు అయితే పెట్టారనమాట. షాపింగ్ ఇవన్నీ టెంపరీగా ఉంటాయి, తర్వాత అయితే తీసేస్తారనమాట. దుర్గా పూజలు అన్న రోజులు అయితే పెడతారు. ఇక్కడ చాలా మంది ఇలాంటి రిక్షాల్లోనే వెళ్తుంటారు. ఇక నెక్స్ట్ పాండలకైతే బయలుదేరాము మేము. సేమ్ లైట్ సెట్టింగ్ అనమాట. ఎక్కడ చూసినా లైట్ సెట్టింగ్ కి మాత్రం అస్సలు కొదువే ఉండదు. ఈ పాండలు కూడా చాలా బాగుంది. జనాలు అయితే నార్మల్ గానే ఉన్నారు ఇక్కడ. అసలు నేను ముందుగా చూసి క్లాత్ డెకరేషన్ ఏమో అనుకున్నాను, క్లాత్ కాదనమాట. మనకి మెత్తటి స్పాంజ్ దొరుకుతుంది కదా, ఆ స్పాంజ్ తో బాగా డెకరేట్ చేశారు. లైట్ గోల్డెన్ కలర్ లో స్పాంజ్ వస్తుంది కదా, ఆ స్పాంజ్ తో డెకరేట్ చేశారు. మొత్తం ఫ్లవర్స్ ని అలాగే చిన్న చిన్న బొమ్మల్ని గట్టా చేసి అయితే చాలా బాగా పెట్టారు ఇక్కడ. మొత్తం సైడ్ లో ఉన్న డెకరేషన్ కూడా మొత్తం ఈ స్పాంజ్ తోనే చేశారు. నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది.
ఈ డెకరేషన్ అంతా చూస్తే అనిపిస్తుంది వీళ్ళు మిషనరీ వర్క్ చేశారా లేకపోతే హ్యాండ్ మేడ్ చేశారా తెలియదు కానీ చాలా బాగా చేశారనమాట. ఆ చిన్నోడు మాత్రం ఫస్ట్ డే అయితే బాగానే నడిచాడు కానీ సెకండ్ డే మాత్రం ఆడికి ఇంట్రెస్ట్ లేదేమో, అసలు నడవట్లేదు.
నాలుగు
అడుగులు వేస్తే చాలు ఎత్తుకోమంటున్నాడు. ఇక నెక్స్ట్ పాండల దగ్గరికి అయితే బయలుదేరాం కానీ ఈ పాండలు లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే చూసాము.
అసలు ఇక్కడ దుర్గా పూజలు అన్ని రోజులు ఎవరు పడుకోరేమో. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఖాళీనే ఉండదు. మిడ్ నైట్ టూ త్రీ వరకు కూడా తిరుగుతూనే ఉంటారనమాట జనాలు.
ఈ పాండలు అయితే లాస్ట్ టూ ఇయర్స్ ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికైతే రావడం. ఆ ఆయనలు బార్డర్ వెళ్ళే రూట్ లో ఉంటుంది ఈ పాండలు. ఇక్కడ మాత్రం గవ్వలతోని మొత్తం సెట్ చేశారు. ఇక్కడ కూడా చాలా బాగుంది లోపలైతే. మనకి సముద్రంలో దొరికే చిన్న చిన్న గవ్వలు అలాగే స్పాంజ్ తో మొత్తం సెట్టింగ్ చేశారు. ఇక్కడ గ్లాస్ తో కూడా బాగా సెట్ చేశారనమాట. ఇక్కడైతే మేళా ఉంది. అలాగే మేళాలో మా పిల్లలు బొమ్మలు అడిగారు, చూద్దామని అయితే చూస్తున్నాం. ఈ చిన్న ఫ్యాన్ అయితే చూసాము, వన్ ఎయిటీ రూపీస్ అయితే అన్నారు. మా పిల్లలు కావాలన్నారు కానీ నేనైతే తీసుకోలేదు. వాళ్ళకైతే ఇద్దరికి నచ్చిన బొమ్మలు అయితే ఒక రెండు తీసుకొని అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలో ఇంకో పాండలు కూడా చూసాం కానీ మేమైతే లోపలికి వెళ్ళలేదు, నార్మల్ గా చూసి అయితే వెళ్ళిపోయినాము.
ఇప్పటికే టైం అయితే వన్ థర్టీ అయిపోతుంది. ఇక్కడ రిక్షా పైన చూడండి ఎలా వెళ్తున్నారో. చాలా మంది బెంగాల్ వాళ్ళైతే ఇలాగే రిక్షాల మీద అయితే పూజలు చూడడానికి ఎక్కువగా వెళ్తుంటారు. మీలో ఎవరైనా ఈ బెంగాల్లో కానీ లేదు kolkataలో కానీ దుర్గా పూజలు చూసుంటే కామెంట్ చేయండి. ఇక బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ చేయండి.